దేవుళ్లకు భక్తులు భారీగా కానుకలు ఇవ్వడం అనేది పరిపాటే, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తుంది. శ్రీవారి హుండీలో కూడా కొంతమంది అజ్ఞాత వ్యక్తులు భారీగా నగదు ఇస్తూ ఉంటారు, భారీగా కానుకలు కూడా సమర్పించుకుంటూ ఉంటారు, బంగారం ఇస్తూ ఉంటారు. వాస్తవానికి ఇది ఇప్పటిది కాదు, శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి వస్తోంది. అప్పట్లో భారీ స్థాయిలో బంగారు నగలు అలాగే కానుకలు సమర్పించేవారట. ఇప్పటికీ శాసనాలు చెబుతూ ఉంటాయి. అప్పట్లో వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, కిరీటాలు ఇవన్నీ ఇచ్చేవారు అనేది. కాకపోతే అలాగే ఇప్పుడు తిరుమల శ్రీవారికి కూడా, ఏడుకొండల మీద ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా ఆ తరహా కానుకలు ఇప్పటికీ వస్తాయి. చాలా వరకు వాటిని స్వామివారికి అలంకరిస్తారు. నగలు కానీ, నగదు కానీ, కిరీటాలు కానీ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు తాజాగా ఒక అజ్ఞాత వ్యక్తి ఒక భారీ కానుక ఇవ్వబోతున్నారు వెంకటేశ్వర స్వామికి. ఇది స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్పారు. ఎవరు ఆ అజ్ఞాత వ్యక్తి పేరైతే చెప్పలేదు. ఆ కానుక ఎంత అంటే 121 కిలోల బంగారు కానుకట. 121 కిలోల బంగారం అంటే దాదాపు దాని విలువ ఒక 140 కోట్లకు పైగానే ఉంటుంది. 140 కోట్ల రూపాయలు పైగా విలువ చేసే 121 కిలోల బంగారు కానుకను వెంకటేశ్వర స్వామికి సమర్పించబోతున్నారు ఒక వ్యక్తి అంటూ స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చెప్పడం ఇప్పుడు ఒక పెద్ద చర్చకు దారితీసింది. ఎందుకు ఈ ప్రస్తావన వచ్చింది అంటే P4 కార్యక్రమంలో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఒక అజ్ఞాత భక్తుడు, వెంకటేశ్వర స్వామికి భక్తుడంట ఆయన, ఒక కంపెనీ పెట్టారు. ఆ కంపెనీ చాలా పెద్ద స్థాయికి వెళ్ళింది. ఆ కంపెనీలో 60% వాటాలు విక్రయిస్తే ఆయనకి 6-7 వేల కోట్ల రూపాయలు వచ్చాయట. ఈ సంపద తనకు వెంకన్న ఇచ్చిందే అనేది ఆయన బలంగా నమ్మారు. అందులో కొంత స్వామికే తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. ఈ నేపథ్యంలోనే 121 కిలోల బంగారాన్ని శ్రీవారికి కానుకగా ఇవ్వబోతున్నారు అనేది ఈయన చెప్పుకొచ్చిన మాట. అంటే ఇక్కడ 6-7 వేల కోట్ల రూపాయలు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక కంపెనీ 60% వాటా అమ్మితే దగ్గర దగ్గర 7,000 కోట్ల రూపాయలు వచ్చింది అంటే ఓకే, ఈయన చెప్పినట్టు 6-7 వేల కోట్ల రూపాయలు అన్నారు. అందులో 140 కోట్ల రూపాయలు ఇప్పుడు స్వామివారికి కానుకగా ఇవ్వబోతున్నారు అనేది 140 కోట్ల నుంచి 150 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంటుందట ఆ కానుక. అంటే 121 కిలోల బంగారం, అది మరి ఏ రూపంలో ఇస్తారో ఏంటి అనేది. అయితే తన పేరు మాత్రం బయటికి చెప్పొద్దు అన్నారట. వెంకటేశ్వర స్వామికి రోజుకి 120 కిలోల ఆభరణాలు అయితే అలంకరిస్తారు. ఆ భక్తుడి ద్వారా అంతకంటే 1 కిలో ఎక్కువ ఇప్పించుకోవాలి అని చెప్పి స్వామివారు నిర్ణయించుకున్నట్లు ఉంది అనేది Chandrababu గారు చెప్పారట. అంటే ఈ 121 అనే నెంబర్ ఎందుకు వచ్చిందంటే లెక్క ఇది ఆయన చెప్పింది. నిత్యం స్వామివారి ఒంటి మీద 120 కిలోల బంగారు ఆభరణాలు అలంకరిస్తారు. ఇప్పుడు ఆ 120 కిలోలకి ఇంకొక కిలో అదనంగా ఇవ్వాలని ఈ భక్తుడు అనుకున్నాడట. అంటే ఇప్పుడు 121 కిలోలు, అందుకే ఆ లెక్క అయితే వచ్చింది. మొత్తానికి ఇది త్వరలో ఇవ్వబోతున్నారు. అది ఎవరు ఏంటి అనేది అయితే బయట పెట్టలేదు, బయట పెట్టరు కూడా, ఒక అజ్ఞాత భక్తుడిగానే ఉంచుతారు. ముఖ్యమంత్రి ఈ ప్రకటన చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది.